దివ్యాంగ కొడుకును కన్నావంటూ భార్యను ఇబ్బంది పెడుతున్నాడు ప్రబుద్ధుడు. రంగారెడ్డి జిల్లా అత్తపూర్ డివిజన్ హైదర్గూడలో భర్త ఇంటి ముందు కొడుకు బంధువులతో ఆందోళనకు దిగింది భార్య. దివ్యాంగ కొడుకును వదిలేస్తేనే ఇంటికి రావాలని భర్త ఉదయ్ భాస్కర్ ఇబ్బందులు పెడుతున్నాడని ఆరోపిస్తున్నారు అలేఖ్య. బాధితురాలి కుటుంబ సభ్యులకు ఉదయ్ బంధువులకు మధ్య వాగ్వాదం జరిగింది. కన్న కొడుకు అవిటితనంతో పుడితే ఎలా వదిలేస్తారని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది లావణ్య.
మ్యారేజ్ 2014లో అయింది. బాబు 2016లో. బాబు mental, physical disable, physically challenge. They was not happy with my child. He don't want to join my child, but he want to join me. But I'm not accepting that. బాబుతో సహా యాక్సెప్ట్ చేసి I'm happy. Without my baby I cannot join with his family. ముందు సాఫ్ట్గానే వెళ్ళడానికి ట్రై చేశాను. అంటే ఫ్రమ్ 7 years family మెంబర్స్లో కానీ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు కాల్ చేస్తూ ఒక మీటింగ్ పెట్టండి, ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి అట్లీస్ట్. వాళ్ళు దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు. మీటింగ్ వద్దు, కోర్టులోనే చూసుకుందాం, కోర్టులోనే చూసుకుందాం. కోర్టు నడవబట్టి ఇప్పుడు 7 years దాదాపు. అక్కడ కూడా ఇదే రొటీన్. ఇంకా కోర్టుకి వెళ్ళడం, రావడం, పిటిషన్స్ వేయడం, కౌంటర్ వేయడం, ఇదే జరుగుతుంది. Nothing is happening. నా బేబీకి నాకు జరిగినట్టు ఏ అమ్మాయి కూడా జరగదు. ఫిజికల్లీ, మెంటల్లీ ఛాలెంజ్ పీపుల్ కూడా they have right. మీరు స్వీకర్ ఉపకార్కి వెళ్తే ఎంతమంది పిల్లలు ఉంటారు అక్కడ కూడా, ఎంతమంది లేడీస్ ఫేస్ చేస్తున్నారు నేను చూశాను. Fathers were in-laws fathers and they're not happy with the children. అది తప్పు. బేబీ పుట్టడం అనేది బోత్ మదర్ అండ్ ఫాదర్ది ఇన్వాల్వ్మెంట్. ఒక్క మదర్దే ఉండదు కదా సార్. తను జాయిన్ చేసుకోకపోయినా సరే, నన్ను నా బేబీని నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు, నెక్స్ట్ ఏ అమ్మాయికి ఇలా జరగకూడదు.